Hi all, welcome back to Vahini Ambica channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ కర్రీ సింపుల్ అండ్ టేస్టీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ఎప్పుడు చేసే స్టైల్లో కాకుండా ఈరోజు కొత్తగా ట్రై చేద్దాం. ఎలా ట్రై చేశారంటే మీకు కూడా ఇష్టంగా అనిపిస్తుంది. చూడండి, ముందుగా నేను నువ్వులు తీసుకున్నాను. నువ్వులు తీసుకొని నేను కొంచెం వీటిని కొంచెం డీప్ ఫ్రై చేసుకున్నాను. లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని నేను సన్నగా ఒక 3 to 4 ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోని నువ్వులు కూడా వేసి నేను బాగా గ్రైండ్ చేసుకున్నాను పేస్ట్ లాగా. దీన్ని ఒక సెపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మీరు ఇష్టమైనట్టయితే నువ్వులతో పాటు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసేసి మిక్సీ పట్టచ్చు. చూడండి, 3 to 4 టమాటీస్ కూడా తీసుకున్నాను. తీసుకొని వీటిని కూడా సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఒక 4 బాదం, 2 చిన్నది చింతపండు కూడా తీసి యాడ్ చేసుకున్నాను. దీన్ని కూడా చక్కగా పేస్ట్ చేసుకున్నాను మెత్తగా. దీన్ని కూడా ఒక సెపరేట్ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం చూడండి, సో కర్రీకి కావాల్సిన పేస్ట్లు అయితే ప్రిపేర్ అయిపోయాయి కాబట్టి వీటిని ఒక సైడ్ని పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, దొండకాయల్ని నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. అయితే రెండు మిడిల్కి 2 పీసెస్లా కట్ చేసేయండి, లేదంటే 4 పీసెస్గా అయినా కట్ చేసేయండి. మనం సేమ్ గుత్తి వంకాయకి ఎలాగైతే వండుకుంటామో అలా దొండకాయల్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత నేను కట్ చేసుకున్నాను. చూడండి ఈ విధంగా. సో ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దొండకాయల్ని ప్యాన్లో వేసి కొద్దిసేపు ఫ్రై చేద్దాము. మరి ఎక్కువసేపు ఫ్రై అయినా బాగోవు. సో దొండకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. వీటిని లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఒక సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు సరిపోతుందంటే అదే ఆయిల్లో కొంచెం ఉల్లిపాయలు, 3 to 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి కొంచెం బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటాను నేను. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా కలిపి ఆ తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ నువ్వులు పేస్ట్ని యాడ్ చేసుకుందాము. చూడండి, చూపిస్తాను. ఇదిగో చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు నేను పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. పేస్ట్ అయితే కనుక ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవ్వకపోతే కనుక పచ్చి స్మెల్ వస్తుంది, కూర టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. సో నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను.
ఆనియన్ పేస్ట్ వేగిపోయిన తర్వాత టమాటీ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. టమాటీ పేస్ట్ కూడా సేమ్ అంతేనండి, బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఆయిల్ సరిపోయినట్టు అనిపించిస్తే కనుక మీకు కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటూ ఉండండి. చూడండి, మొత్తం బాగా కలిసేలా కలుపుకుందాం ఒకసారి. చూడండి, ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొద్దిసేపు బాగా కలుపుకొని ఒక మూత పెట్టేసి ఒక 5 to 10 minutes బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, బాగా కలుపుకున్న తర్వాత దొండకాయలను కూడా వేసేసి కొంచెం ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని, యాడ్ చేసుకున్న తర్వాత అండ్ ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ని కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది గరం మసాలా పౌడరు. సో చూడండి, కర్రీ అయితే నేను ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసి ఒక 3 to 4 whistles అయితే వేయించాను. వేయించిన తర్వాత చూడండి, స్టవ్ ఆన్. మీకు ఇంకా వాటర్ ఉండిపోయినట్టు అనిపిస్తే కనుక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు పెట్టండి. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కర్రీ అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you.